సంక్రాంతి ఎందుకు జరుపుకుంటారో చిన్న కథ. ఒకప్పుడు సూర్యపురం అనే అందమైన పల్లె ఉండేది. ఆ పల్లె చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో చిన్న చెరువు. అక్కడి ప్రజల జీవితం అంతా వ్యవసాయంపైనే ఆధారపడి ఉండేది. ఆ సంవత్సరం వర్షాలు సమయానికి పడ్డాయి. రైతులు ఎంతో శ్రమించి వరి పంట పండించారు. చలికాలం ముగిసిపోతూ పంటలు బంగారు రంగులో మెరుస్తున్నాయి. ఒక ఉదయం గ్రామ పెద్దయిన వెంకటయ్య అందరినీ పిలిచి అన్నాడు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మన కష్టానికి ఫలం వచ్చింది. ఈ ఆనందాన్ని పండుగగా జరుపుకుందాం. భోగి రోజు. భోగి రోజున అందరూ పాత వస్తువులు వదిలేశారు. మంట చుట్టూ కుటుంబమంతా చేరి పాత బాధలు పోయి కొత్త ఆశలు రావాలి.
సంక్రాంతి రోజు. సంక్రాంతి రోజున అమ్మలు కొత్త బియ్యంతో తీపి పొంగలి వండారు. ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులు వేశారు. పిల్లలు గాలిపటాలు ఎగరేశారు. నాన్నా, సూర్యుడు లేకపోతే పంట లేదు. పంట లేకపోతే మన జీవితం లేదు. అందుకే సూర్యుడికి నమస్కారం. కనుమ రోజు ఆవులను స్నానం చేయించి పూలతో అలంకరించారు.
మనతో కలిసి పనిచేసే పశువులకు కృతజ్ఞత చెప్పాలి. ఆ రోజు సూర్యపురం గ్రామమంతా నవ్వులు, పాటలు, ఐక్యతతో నిండిపోయింది. అప్పటి నుంచి సంక్రాంతి అంటే
కష్టానికి ఫలితం, ప్రకృతికి కృతజ్ఞత.
కుటుంబంతో కలిసి ఆనందం. అందుకే మనం ప్రతి సంవత్సరం సంక్రాంతిని ఇంత ఘనంగా జరుపుకుంటాం.